హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ లాస్ట్ టైం నేను ఈ కప్స్ కాఫీ మేకర్ది రివ్యూ షేర్ చేసినప్పుడు నన్ను పర్టికులర్గా ఈ గ్లాస్ కప్స్ గురించి అడిగారు. సో ఇవాళ నేను ఇవి ఎక్కడ తీసుకున్నాను, వాటి లింక్ డీటెయిల్స్ అవన్నీ షేర్ చేస్తాను. ఇవి వచ్చేసి Agaro Elite double wall glass cups అనమాట. 260 ml capacity. ఇవి మనకి insulated tea and coffee cups అనమాట. Hot and cold drinks, coffee, tea, milk, cappuccino, juice ఇలాంటివన్నీ మనం సర్వ్ చేసుకోవచ్చు. Microwave safe. చాలా బాగున్నాయి. నాకు నచ్చి నేను అమెజాన్లో తీసుకున్నా. దాని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్అవుట్ చేయండి. నేనైతే గ్రీన్ టీ తాగడానికి యూజ్ చేస్తాను. నాకు అంటే నేను కొన్ని వీడియోస్లో అలా చూశాను అనమాట ఈ డబుల్ వాల్ గ్లాస్ కప్స్. నాకైతే చాలా మంచిగా అనిపించినాయి. కాఫీ లవర్స్, టీ లవర్స్ అయితే కనుక చక్కగా ఎంజాయ్ చేస్తారు. సో అండ్ చాలామంది నన్ను అడుగుతూ ఉన్నది ఏంటంటే ల్యాగ్ చేస్తున్నారు ప్రాజెక్ట్ SS గురించి చెప్పకుండా అని చెప్పి ఒక 2-3 కమెంట్స్ వచ్చినాయి అనమాట. సో ఇవాల్టి వీడియోలో నేను ఒక టాప్ సీక్రెట్ రివీల్ చేయబోతున్నాను, నేను లాస్ట్ వీడియోలో షేర్ చేసినట్టు. అండ్ నిన్నటి వీడియోలో డీటెయిల్స్ ఫ్లడ్ రిలీఫ్ కిట్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే నేను ప్రత్యేకంగా ప్రాజెక్ట్ SS భూమి పూజ గురించి మాట్లాడబోతున్నాను అనమాట. సో ఫస్ట్ మీరు వీడియోని లైక్ చేసి అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ రూపంలో మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా నాకు ఉండాలి. మెయిన్ ఈ ప్రాజెక్ట్ ఎస్ఎస్లో ఉన్న పెద్ద సీక్రెట్ ఇంతవరకు నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, నాకు ఎంత క్లోజ్ అయిన వాళ్ళకు కూడా చెప్పని విషయం ఇవాళ వీడియో రూపంలో మీ ద్వారా వాళ్ళు కూడా తెలుసుకోబోయేది ఏంటంటే, చాలామంది ప్రాజెక్ట్ SS అనగానే చాలా నేను 1 month back project SS అని నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు గెస్ట్ చేసి SS అంటే ఏంటో కమెంట్ చేయండి అన్నప్పుడు చాలామంది SS అంటే She'Z Swathi అని చెప్పి ఇంకా చాలా కమెంట్ చేశారనమాట. Most of the comments SS అంటే She'Z Swathi అని మాత్రమే ఉన్నాయన్నమాట. బట్ ఈరోజు నేను ఒక చిన్న హింట్ ఇస్తున్నా మీకు. SS అంటే మీరు అనుకుంటున్నట్టు She'Z Swathi కానే కాదు. నా మనసులో ఉన్న అంటే SS అనగానే చాలామంది She'Z Swathi అనుకుంటున్నారు, తప్పులేదు. కానీ SS అంటే ఇంకా చాలా పెద్ద అర్థమే ఉందన్నమాట. అది నేను ఫ్యూచర్లో ఇంకొక నెక్స్ట్ స్టెప్కి నేను తీసుకెళ్ళాలి అన్న థాట్తో ఈ ప్రాజెక్ట్ ఎస్ఎస్కి SS అని పేరు పెట్టాను.
సో ఆ SS ఏంటి అనేది ఒక హింట్ ఏంటంటే మీ అందరికీ బాగా తెలుసు, నేను సాయిబాబాని బాగా నమ్ముతాను, బాగా పూజిస్తాను. అంటే ఒక గురువులాగా నాకు ఏదున్న కష్టమున్నా నష్టమున్నా ఒక తండ్రిలాగా బాగా నమ్ముతాను అనమాట. ఏదైనా దెబ్బ తగిలినా బాబా ఇలా వస్తుంది అనమాట నాకు. సో అలా బాబాకి సంబంధించిన ఒక 2 కీ వర్డ్స్ అనమాట. ఇవి ఏంటి అనేది గెస్ చేసి మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే, అంటే నాకు అది ఎవరైనా నేను నా నోటితో చెప్పేదానికన్నా ఎవరైనా చెప్తే వినాలని నాకు ఇంకా మంచిగా ఉందన్నమాట. సో ఖచ్చితంగా షేర్ చేయండి SS అంటే ఏంటి అనేది. నేను మీకు చాలా పెద్ద హింటే ఇచ్చాను. బాబాకి సంబంధించిన ఒకటే 2 ఎస్తో స్టార్ట్ అయ్యే 2 కీవర్డ్స్ అనమాట. అండ్ ఇవాళ మన వీడియోలోకి భూమి పూజ విషయంలోకి వచ్చేస్తే, సో మీకు ప్లేస్ సెలెక్షన్ గురించి ఎపిసోడ్ 1లో షేర్ చేశాను. ఎపిసోడ్ 2 ఇది వచ్చేసి SS భూమి పూజ అనమాట. సో చాలామంది అడిగేది ఏంటంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి మీ ఓన్ ల్యాండా లేకపోతే లీజ్కి అయితే ఎంత, ఈ డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉన్నారు. కొన్ని విషయాలు నేను ఎంతవరకు అయితే ఇలా వీడియోస్ రూపంలో షేర్ చేయొచ్చో నేను అంతవరకే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను ఎప్పుడూ చెప్పేటట్టు ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ క్రాస్ చేసి నేను చెప్పాలి అని అనుకోవట్లేదు అనమాట. అంటే దానివల్ల ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది అని అంటేనే నేను ఆ విషయాలు షేర్ చేయను. సో చెప్పాను కదా, మంచి అనేదే షేర్ చేస్తాను, దీనివల్ల అవసరం లేదు అనుకున్నది ఖచ్చితంగా షేర్ చేయను నేను. సో భూమి పూజ విషయానికి వచ్చేస్తే అస్సలు అనుకోలేదనమాట, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అది కూడా ముందు రోజు ఈవినింగ్ అప్పటికప్పుడు అనుకుని నెక్స్ట్ డే మార్నింగ్ 9:30 10 లోపు జరిగిపోవాలి భూమి పూజ అంటే ముందు రోజు ఈవినింగ్ నాకు 6 to 7 మధ్యలో తెలిసిందనమాట, రేపు పొద్దున్నే భూమి పూజ చేయాలి అని చెప్పి. సో ఇది అస్సలు ప్లాన్ చేసుకోకుండా జరిగిందనమాట భూమి పూజ. సో నా పేరు మీద మా మమ్మీ వాళ్ళు చూపించే ఆ పేరు బలం మీద ఆ ముహూర్తము చాలా బాగుంది, లేకపోతే ఇంకొక 15 డేస్ వరకు మళ్ళీ లేదు అని చెప్పేసరికి ఆ డే చాలా బాగుంది అని ఇంకా అప్పటికప్పుడు మనము నాకేం గ్రాండ్గా చేసుకోవాలి ఇది ప్రతిదీ అనేం లేదు. నార్మల్గా నాకు ప్రతిదీ ఫస్ట్ నుంచి ఏదైనా సరే సింపుల్గా ఉంటేనే ఇష్టము, సింపుల్గా ఉంటేనే నచ్చుతుంది. ఎక్కువ హడావిడి చేసి ధూమ్ ధామ్గా నాకు నచ్చదు అనమాట. సో అందుకని భూమి పూజను కూడా అప్పటికప్పుడే, నాకు టైమే లేదనమాట. ఆ తీసుకోవాల్సినవి కూడా అప్పటికప్పుడు పొద్దున్నేనే హడావిడిగా తీసుకున్నామన్నమాట. ఇంకా నవధాన్యాలు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, ఈ పూజకి సంబంధించినవన్నీ కూడా అప్పటికప్పుడు. ఒక పక్క ల్యాండ్ అప్పుడే క్లీనింగ్ అయ్యింది, ఒక 2 డేస్ ముందే అప్పుడే చదును చేసి మొత్తం అంతా క్లీన్ అయ్యిందనమాట. ఇంకా ఆ రోజు కూడా అప్పటికప్పుడు ఇవన్నీ కొనుక్కొని వచ్చామన్నమాట. మార్నింగే పొలుగు, పార, తట్టలు ఇవన్నీ ఉంటాయి కదా. అండ్ అప్పటికి బిల్డర్ అండ్ వర్క్ చేసేవాళ్ళు వాళ్ళందరూ వచ్చేసి ఉన్నారనమాట. సో అలా హడావిడిగా అప్పటికప్పుడు అసలు ముందుగా అనుకోనే అనుకోకుండా భూమి పూజ అలా జరిగిపోయింది. కొన్ని కొన్నిసార్లు మనము అనుకుని పలానా టైంకి ఇలా జరగాలి అలా జరగాలని మనం ప్లాన్ చేసుకునే దానికన్నా దేవుడు కొన్ని విషయాలు మన కోసం ఆల్రెడీ ప్లాన్ చేసేసి ఏది ఎలా జరగాలో ముందే రాసి పెట్టేసి ఉంటారంటారు కదా. అలా SS భూమి పూజ కూడా చాలా మంచిగా, నిజంగా చెప్పాలంటే మనస్ఫూర్తిగా జరిగిందనమాట. కొన్ని గ్రాండ్గా చేసుకుంటేనే బాగా అయినట్టు కాదు, మనస్ఫూర్తిగా ప్రశాంతంగా జరిగితే ఒక పాజిటివ్ వైబ్ అనమాట. నేను ఎప్పుడూ గట్టిగా నమ్మేది, బలంగా చెప్పేది ఒకటే, సంకల్ప బలం. మనము సంకల్ప బలం మనది గట్టిది గొప్పది అయితే కనుక అది ఎలాంటి పనైనా, అంటే ఎంత పద్మవ్యూహంలో మనం చిక్కుకుని ఉన్నా సరే దేవుడు మనల్ని అంతే గొప్పగా ఆశీర్వదించి బయటకు తీసుకొచ్చి ఆ సంకల్ప బలం యొక్క గొప్పతనం ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనేది ఈ SS ప్రాజెక్ట్తో నాకు బాగా నమ్మకం ఇంకా పెరిగిందనమాట. ఇందులో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని కష్టాలు, ఒక్కొక్క రోజైతే ఇవాళ ఈరోజు గడిస్తే చాలు బాబు అనుకున్న రోజులు SS నేను మొదలుపెట్టిన దగ్గర నుంచి అనమాట. సో ఇంకా నేను ఎక్కువ ల్యాగ్ చేయదలుచుకోలేదు. ఎపిసోడ్ 3లో అంటే నెక్స్ట్ వీడియోలో నేను మీకు అసలు SS అంటే ఏంటి, ఏమనుకున్నాను, ఏం చేస్తున్నాను అనేది ఖచ్చితంగా మొత్తం మీకు షేర్ చేసిన తర్వాతే నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్ అన్నీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వెయిట్ చేయించాలనిపించట్లేదు. ఎందుకంటే ఓపెనింగ్ కూడా అయిపోయిన తర్వాత ఇంత లేట్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి నా దగ్గర చాలా పెద్ద రీజనే ఉందన్నమాట. అవన్నీ మీకు నేను చెప్తా. మీకు చాలా విషయాలు ఇన్ని నెలలుగా చెప్పాలి చెప్పాలి అనుకుని ఆగిపోతున్న విషయాలు కూడా ఈ SS జర్నీలో నాతో పాటు డెఫినెట్గా మీకు మీ అందరికీ షేర్ చేస్తాను అనమాట. సో ఇక్కడ ముహూర్తం దాటిపోకుండా త్వర త్వరగా నేను వచ్చేసి ఒక ప్లేస్ చూపించారనమాట. అక్కడ బిల్డరు, టాపీ మేస్త్రి వాళ్ళు, ఇంకా వర్కర్స్, ఎలక్ట్రీషియన్ వాళ్ళు, ప్లంబర్ వాళ్ళు అందరూ ఉన్నారు ఆ రోజు. ఎవరెవరైతే ఇంకా వర్క్ చేస్తారో మన దగ్గర అలాంటి వాళ్ళందరినీ ముందే మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా అప్పటికప్పుడు మార్నింగ్కి మార్నింగ్ ఫోన్ చేసి కొబ్బరికాయ కొట్టడం కోసం పిలిచానమాట. ఇంకా అందరూ వచ్చారు. అందరూ వచ్చి చక్కగా నాకు బాగా అనిపించింది. అప్పటికప్పుడైనా సరే అందరూ చక్కగా సహకరించి వాళ్ళ వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి కూడా వచ్చారు. అది నాకు మంచిగా అనిపించింది. అండ్ ఇంకా ఇది ఇక్కడ తెలిసిందే కదా, మనం ఏదన్నా పూజ కానీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కానీ ఏమైనా చేసుకుంటే అర్ధనారీశ్వర్లు అంటారు. కొంత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ట్రాన్స్జెండర్స్ ఇలా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుస్తూ ఉంటారు కదా. సో అర్ధనారీశ్వర్లు అని అంటాను నేను. సో ఇంకా వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చి తెలిసిందే కదా, వాళ్ళ డిమాండ్స్ వాళ్ళకు ఉంటాయి. మనం ఎంత బిజీగా ఉన్నా, మనం ఏ పనిలో ఉన్నా, మనం ఏ స్థితిలో ఉన్నా వాళ్ళు అర్థం చేసుకోరనమాట. ఖచ్చితంగా మనమే వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకి ఇవ్వాల్సిన కానుకలు వాళ్ళకి ఇచ్చి సమర్పించే పంపించాలి. సో ఆ రోజు అదే జరిగింది. చాలా ఎక్కువే డిమాండ్ చేశారు. బట్ నేను కన్విన్స్ చేసి, అమ్మా మాకంత స్తోమత అంత స్థితి ఇప్పుడు ప్రస్తుతం లేదు అని చెప్పి ఒక 3000 చేతిలో పెడితే చక్కగా ఆశీర్వదించి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయారనమాట. ఇంకా అక్కడ ఉన్న ఆంటీ వాళ్ళు, అంటే ఈ స్థలంలో వాళ్ళు ఒక 10 years నుంచి అందులోనే ఉన్నారనమాట. సో వాళ్ళతోటి కూడా కొబ్బరికాయ, వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా కొబ్బరికాయ కొట్టారు. అండ్ నేను సెంటిమెంట్గా కొంచెం హనీతోటి కావ్యతోటి, ఆడపిల్లలు కదా, నాకెందుకో హనమ్మ ఏదన్నా నా బిడ్డ ఏదైనా చేస్తే నాకు ఇంకా సంతోషం అయ్యిద్ది హనీతోటి చేయించుకుంటే. ఇంకొకటి ఓపెనింగ్ అప్పుడు పూజ అప్పుడు హనీ కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వచ్చిందనమాట. అది ఇంకా నాకు నమ్మకం పెరుగుతుంది బాగా, మనం అనుకుంటుంది పాజిటివ్ ఎనర్జీ అంటారు కదా, అట్లా అయిపోయింది. సో అలా భూమి పూజ చాలా చక్కగా జరిగిందనమాట. నాకు ఇంకా వాస్తవంగా చెప్పాలంటే పూజారి గారిని పిలిచి చేయించుకునే అంత టైం, అప్పటికప్పుడు పూజారి గారిని మాట్లాడుకోవడానికి కూడా నాకు తెలియదు అనమాట ఇంకప్పుడు. సో నేను ఇంకా ఒకటే అనుకున్నాను, మంచి మనసుతోటి మనమే కొబ్బరికాయ కొట్టి, బిల్డరు వీళ్ళందరూ ఉంటారు కదా వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ, ఇంకా వాళ్ళతోటే మొత్తం అంతా ఇటుకలు అవన్నీ పెట్టి నవధాన్యాలతోటి నాకు తెలిసినంత మమ్మీ డాడీ చెప్పిన దాంతోటి చేసేద్దాం అనుకున్నా. ఇంకా అలానే చాలా చక్కగా జరిగింది. అందరూ వచ్చి కొబ్బరికాయలు కొట్టి నన్ను ఆశీర్వదించి మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. సో ఇది ల్యాండ్ అనమాట. అండ్ చాలామంది అడుగుతున్నట్టు ఇది ఓన్ ల్యాండ్ కానే కాదు, మనకు అంత స్తోమత కూడా లేదనమాట. ఇది మనం లీజ్కి తీసుకున్నదే. సో లీజ్కి తీసుకునే ఇక్కడ నేను ప్రాజెక్ట్ ఎస్ఎస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అసలు ఎస్ఎస్ అంటే ఏంటి, అది దేనికి సంబంధించింది, ఎందుకు స్టార్ట్ చేశాను, ఎంత ఖర్చు అయింది, ఏంటైంది, మొత్తం అన్ని డీటెయిల్స్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసిన తర్వాతే ఫర్దర్గా వీడియోస్ ఇంకా ముందుకు తీసుకెళ్తాను అనమాట. సో ఇంక ఇక్కడ పూజ అయిపోయి భూమి పూజ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు కొలతలకి అన్నీ వేసుకుంటారు కదా, మార్కింగ్స్ చేసుకోవడము ఇంకా వర్క్ చేయడం కోసం అని చెప్పి ఆగర్లు అలా ఒక్కొక్కళ్ళ లాంగ్వేజ్లో ఒక్కొక్క వర్డ్స్ యూజ్ చేస్తారు కదా. సో ఇంకా వాళ్ళు పని స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడ ఆంటీ మీలో కొంతమందికి అయితే తెలుసు ఖచ్చితంగా, వాచ్మెన్ ఆంటీ అనమాట. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఆంటీ చాలా మంచిది, నాకు లక్ష్మమ్మ అక్కడ ఎలానో ఇక్కడ ఆంటీ అలా అనమాట. అంత మంచిగా ఏదున్నా అమ్మ అమ్మ అనుకుంటా చక్కగా చేసి పెడతా ఉంటారు. చాలా సంతోషం అనిపించింది ఆ రోజైతే నాకు మొత్తానికి. అప్పటికప్పుడే ఇంకా ఆంటీ కూడా పిల్లలు వచ్చారు, వెంటనే ఇంకా అప్పటికప్పుడు తలస్నానం చేసి వచ్చారనమాట. అండ్ ఆ రోజు ఏంటంటే ప్రత్యేకంగా శుక్రవారం వచ్చినట్టుంది. సో శుక్రవారం ఇంకా మంచిది కదా. సో అలా చాలా మంచిగా జరిగింది. సో మీరైతే ఖచ్చితంగా నేను మీకు ఇచ్చిన హింట్ ప్రకారము ఎస్ఎస్ అంటే ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో షేర్ చేసి అలానే మీ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ అందిస్తారని అనుకుంటా ఉన్నాను. సో చూశారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో ప్రాజెక్ట్ ఎస్ఎస్ యొక్క భూమి పూజ అనమాట. సో భూమి పూజ ఎంత చక్కగా మంచిగా జరిగింది, పీస్ఫుల్గా జరిగిందనమాట. లాస్ట్లో నేను ఆంటీ దగ్గర అలా ఆశీర్వాదం తీసుకున్నాను. ఆ తర్వాత హనీ నాకు కొబ్బరికాయ కొట్టి అంత మంచిగా చేసింది కదా, నా ఆడపిల్ల కదా, చక్కగా ఆమెకు కూడా పళ్ళు ఇచ్చి ఎంతో కొంత గాజులు వేసుకున్న ఏదో ఒకటి పెట్టి అక్షింతలు వేసిన. అండ్ ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.